Hi friends, welcome to one more daily vlog. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అందరూ కూడా నేను కూడా బాగుండాలనుకుంటున్నాను. మేమైతే పెందుర్తి దగ్గర పులగాలపాలెం వెళ్తున్నాము ఫోమ్ కట్టించుకోవడానికి. రచ్చ అంటారు మా సైడ్, ఇక్కడ ఫోమ్ అంటారు. మా అబ్బాయికి నాకు బాగోలేదు, వెళ్తున్నాము. వెళ్తుండగా అటు అటు రిటర్న్ వచ్చాక షాపింగ్ చేసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇదిగోండి ఫ్రెండ్స్, షాపింగ్కి వచ్చాము. రిటర్న్ వచ్చాక మిత్రా డిమార్ట్ మిత్రాకైతే వచ్చి కావలసిన కిరాణా సరుకులు అయితే కొన్ని కొన్ని లేవు తీసుకున్నాము. ఇంటికి ముందర కూడా తీసుకున్నాము కానీ అవి సరిపోలేదని మళ్ళీ తీసుకున్నాము. మా బావకి బాగోలేదు, కాళ్ళు నొప్పి అని ఉండిపోయాడు, పనిలోకి అయితే వెళ్ళలేదు. మా బావ చేసే వర్క్ ఏమంటే సిమెంట్ పని చేస్తాడు, లేబరు లేబర్ పని. ఇంకేమంటే నైట్ డ్యూటీ చేశాడు, కాంక్రీట్ ఎక్కువ బోరింగ్ వర్షాలు అనేసి నైట్ డ్యూటీ చేశాడు. చేశాక కాళ్ళు నొప్పులు వచ్చేసాయని మరి తెల్లవారైతే వెళ్ళలేదు. ఆ రోజు ఇంటికాడ ఉన్నామనేసి అలాగా పోము కట్టించుకొని కిరాణా సరుకులు కొనుక్కొని వచ్చేసాము. మా బావకైతే హాస్పిటల్కి కూడా వెళ్ళాము, ఇంజక్షన్ చేసుకున్నాడు, కాళ్ళు నొప్పులకి ట్యాబ్లెట్లు ఇచ్చారు. ఇంకా మా అబ్బాయి అయితే అది కొని ఇది కొని అనేసి
ఆ.
మారం చేస్తున్నాడు.
ఆ, వెళ్తావు ఫ్రెండ్స్ ఇటు వస్తావా అటు వెళ్తావా వెనక్కి
ఇకపోతే అన్నీ కొనేసుకొని
ఆహా. ఏమో కింద ఉందన్న డబ్బు పడుతున్నట్టు ఉంది, వెళ్తావు కదా కానీ అంటుంది.
ఇంటికి
సరే.
ఇకైతే మేమైతే షాపింగ్ నుంచి ఇంటికైతే ఆటోలో వచ్చేస్తున్నాము. వచ్చాక ఇక మా బావ అయితే చికెన్ కొన్నారు, సండేగా చికెన్ కర్రీ చేస్తున్నాను.
మా బావ మందులు వేసుకుంటున్నాడు అనేసి చికెన్ తిన్నన్నాడు మా అబ్బాయికి నాకే, అందుకే కొంచెం తీసుకున్నాము అర్ధ కిలో. మా అబ్బాయి ఏమొచ్చి మంచిగా ఉండు మమ్మీ మంచిగా ఉండు మమ్మీ అంటున్నాడు. వాడికి చికెన్ అంటే చాలా ఇష్టము. నెక్స్ట్ వచ్చి ప్రాసెస్ ఏమొచ్చి గులాబ్ జాములు చేశాను ఫ్రెండ్స్. సండేకా మా అబ్బాయి చేయి మమ్మీ చేయి మమ్మీ అంటే బాల్సుల్లా వచ్చాయి. ఒక ప్యాకెట్కి ఏమొచ్చి ట్వంటీ చేసిన, అందుకే పెద్ద సైజు వచ్చాయి, ముప్పై ఐదు చెయ్యాలి కానీ అయితే మంచిగా వచ్చాయి. పెద్ద సైజు ఒకటి చిన్న సైజు ఒకటి సరిగ్గా షేప్ రాలేదు మంచిగా. మా అబ్బాయి అయితే పెద్దవైనా సరే బాగా అదే బాగా పీల్చాయి, బాగా ఉన్నాయి, టేస్ట్ పరంగా బాగుంది అన్నాడు. నెక్స్ట్ అయితే చికెన్ చేశానుగా బాస్మతి రైస్తో బిర్యానీ చేశాను ఫ్రెండ్స్. మా బావ బిర్యానీ చేయమన్నారు. అబ్బాయి తింటామన్నప్పుడు ఎందుకు చేయవనేసి కోపడితే చేశాను బిర్యానీ చికెన్. మాది సండే స్పెషల్. బాగా వచ్చింది బాస్మతి రైస్ అయితే బిర్యానీ బాగా నచ్చింది. కొంచెం ట్రై చేశాను రెండు గ్లాసులు. ఇకైతే మా అబ్బాయి మా ఆయన వచ్చి తింటున్నారు.
లేదు కదా అంటుంది. ఎక్కడ?
మా అబ్బాయి ఏమొచ్చి తింటున్నాడు చూడండి, సూపర్గా ఉంది మమ్మీ అంటున్నాడు.
ఎక్కడ అక్కడనా?
ఇంకా జ్యూస్ కూడా వేసుకొని తింటున్నాడు. రెండు కలిపి తింటున్నాడు.
ఏమో అక్కడ అక్కడ జోరు గుడి దగ్గరికి అక్కడ అక్కడ నెట్ ఏమో మనం వేయలేదేమో.
నేను ఫ్రెండ్స్ ఎక్కడ తింటున్నాడు, బాగుంది అంటున్నాడు. మీకు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్ అంటున్నాడు, చాలా బాగుంది. అబ్బాయి అయితే సూపర్ మమ్మీ సూపర్ మమ్మీ అనుకునే తింటున్నాడు. వాడికి చాలా నచ్చేసిందంట.
ఇక్కడ మా బావ కూడా సూపర్ చూడండి ఎట్లా అంటున్నాడు, బాగుందంట మా బావకు కూడా. సగం తినే కూడా టేస్ట్ అనేది మా బావకు అంత బేగి తెలియలేదంట, అందుకే సగం తినాక ఇంక అప్పటికి నచ్చింది అంటున్నాడు. చికెను బాగా సూపర్గా ఉంది, బిర్యానీ సూపర్గా ఉంది.